నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
నాకు ఒక్కటి చూడు.
రండి సార్ నరసింహరావు గారు, మా పెద్దదికి మీరే కదా సార్ మాకు.
వృక్షరాజ దేవతాభ్యో నమః. అనేక కోటి
వెనకరా
వృక్షరాజాయ విద్మహే వృక్షరాజ దేవతాభ్యో నమః. అనేక కోటి నమస్కారాలు సమర్పయామి. దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం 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 ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః.
వెనక పెట్టానా ఫోన్ తమ్ముడు? అన్నా అన్నా వెనక పెట్టానా ఫోన్?
వృక్షస్థాపన ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలత శుభఫలావాప్త సిద్ధిరస్తు. పాదోస్య విశ్వాభూతాని ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. అనేక కోటి నమస్కారాలు.
అన్నా ఓకే అన్న.
వెనక తీసుకోండి కెమెరాలు, ముందరికి.
నీ వల్ల మొత్తం.
వెనక్కి వస్తే కెమెరా స్వామి, ఇటు ముందరికి వెళ్తే ఏమొస్తామి? వెనక్కి రా. ఫోటో కోసం నేను కాదనలేదు సార్, తమాషగా నువ్వు కోపడితే కాదు, ఫోటో కోసం.
రాజాదిరాజాయ ప్రసైక శాకినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామ కామాయ మహ్యం
నా వెనక్కి రాండి, నువ్వు ఏందన్నా ఇది? నువ్వు ముందుకెళ్తే
దదాతో కుబేరాజ వై
ఏడా నాకు ముందు వచ్చేవాళ్ళు నేనేం చేయమంటావా?
వృక్షరాజాయ దేవతాభ్యో నమః.
వెనక్కి వెళ్తే ఏమొస్తుంది? రాండి.
స్థాపన పూజాం శ్రవణో దధాతో కుబేరాజ వై శ్రవణాయ మహారాజ వృక్షరాజ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
మేము వచ్చాం, అందరూ ముందుకు వచ్చారు. నా ఇప్పుడు దాకా వెనకలు ఉన్నారు అందరూ. చూడండి సార్.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
మన నగరవనంలో ఇచ్చేశారు. అలాగే నెల్లూరు జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారు ఇచ్చేశారు.
చప్పట్లు.
ఆనం అరుణమ్మ గారు మన ప్రాంగణంలోకి ఇచ్చేశారు. మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు తిలకిస్తున్నారు. గౌరవనీయులైనటువంటి మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. చల్లటి వాతావరణంలో విద్యార్థులందరూ కూడా వేలాది మందిగా ఇచ్చేసి వారి తల్లిదండ్రులు కానీ ఆ మహిళా మండలి నెల్లూరు జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారు ఇచ్చేశారు. మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు తిలకిస్తున్నారు. గౌరవనీయులైనటువంటి మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. చల్లటి వాతావరణంలో విద్యార్థులందరూ కూడా వేలాది మందిగా ఇచ్చేసి వారి తల్లిదండ్రులు కానీ ఆ మహిళా మండలాన్ని సక్సెస్ఫుల్ గా ప్రారంభిస్తున్నాం. మరి ఈ సందర్భంగా చూడండి, ప్రకృతి కూడా మోహన్ రెడ్డి గారికి, అలాగే ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ కాకర్ల సురేష్ గారికి, అలాగే మన జిల్లా magistrate and collector Shri O Anand I A S గారికి, అలాగే మన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారికి, మన డిఎఫ్ఓ చంద్రశేఖర్ గారికి గట్టిగా క్లాప్స్ కొట్టాలి మన వేదిక మీదకి అందరూ. ఈ రోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని మొదటగా ప్రారంభించి, ఇది ఒక రోజు కార్యక్రమం కాదు, నిరంతరం మనం మన ఊరు.
భద్రా అవన్నీ వచ్చాయి కదా.
అదేవిధంగా బీజేపీ నాయకుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వెనక్కి కొంచెం చేసి చూడమ్మా. నెల్లూరు జిల్లా వాసులారా, చుట్టుపక్కల ఉండే జిల్లా వాసులారా, వాటి సంరక్షణ బాధ్యతను
వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఓకే. వాడవాడ, ఇంట బయట, అన్ని చోట్ల.
వాడ వాడ, ఇంట బయట మొక్కలు నాటి పెంచే కార్యక్రమంలో ఉండాలని
ఇంకొకటి ఇంకొక విషయం, పిల్లలందరూ ఈ వన మహోత్సవానికి తండ్రి ఎవరు అంటే
అందరూ కలిసి వన మహోత్సవం పోస్టర్ను ఆవిష్కరిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి పిల్లలందరూ కూడా. ఈ రోజు నుంచి భవిష్యత్తులో మనందరం.
ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా M L A polit bureau member Somireddy Chandramohan Reddy గారికి, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మరియు డిఎఫ్ఓ చంద్రశేఖర్ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మరియు ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు వన మహోత్సవం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు యాక్చువల్గా దీన్ని స్టార్ట్ చేసింది, ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే. అయితే అప్పటికిప్పటికి కొంత డెవలప్ చేశారు. అయితే ఇంకా డెవలప్ చేయాల్సింది చాలా ఉంది. గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్. మనిషి బతకాలంటే నీరు ఉండాలి. నీరు లేకుండా ఉంటే మనిషి బతకలేడు. ఒకరోజు నీళ్లు తాగకుండా ఉండగలరా పిల్లలు? కాబట్టి నీళ్లు కావాలి. నీళ్లు కావాలంటే చెట్లు ఉండాలి. చెట్లు ఉంటేనే మీకు నీళ్ళు వస్తాయి, లేకపోతే నీళ్ళు రావు. కొన్ని ఎడార్లలో చుక్క నీళ్ళు కూడా పడదు. ఎందుకు పడదంటే అక్కడ చెట్లు ఉండవు. కాబట్టి చెట్ల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. చెట్లను మనం పెంచాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పిలిపించారు. రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాల్లో ఈరోజు ఈ యొక్క వనమహోత్సవ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు నెల్లూరులో మనం దీన్ని టేకప్ చేసాం. నేను ఒకసారి మనం వరల్డ్ మొత్తం ఒకసారి స్టడీ చేస్తే మన ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం ఇండియాలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతము గ్రీనరీ ఉంది ఇండియాలో. మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఇరవై మూడు శాతం ఉంది. అంటే ఇండియాలో ఉండేదానికంటే మన ఆంధ్రప్రదేశ్లో కొంత గ్రీనరీ ఎక్కువ ఉంది. కానీ మన నెల్లూరు జిల్లా తీసుకుంటే ఇరవై ఒకటి పాయింట్ మూడు ఐదు శాతమే. ఆంధ్రప్రదేశ్లో ఉండే గ్రీనరీ కంటే కూడా మన నెల్లూరు జిల్లాలో ఉండే greenery one point six five percent తక్కువ ఉంది. దీన్ని పెంచుకోవాలి. పెంచుకోవాలంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కనీసం మూడు మొక్కలు నాటడం చేస్తే మూడు మొక్కలు నాటడం చేస్తే మన గోల్ మనం రీచ్ అవుతాం. ఏం పిల్లలు నాటుతారా? ఎన్ని మొక్కలు? మూడు మొక్కలు. ఎన్ని? గట్టిగా చెప్పాలా? ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఒక మూడు మొక్కలు నాటితే గ్రీనరీ డెవలప్ అవుతుంది. తర్వాత ఇప్పుడు నెల్లూరులో నెల్లూరు జిల్లాలో ఆరు నగరవనాలు ఉన్నాయి. నేను యాక్చువల్గా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పాను, వీటి మీద ఒక రివ్యూ పెట్టుకొని వీటిని ఎలా డెవలప్ చేయడం అనేది ఆలోచిస్తామని చెప్పాను. అమరావతి రాజధానిలో యాక్చువల్గా ఆరు పెద్ద పార్కులు ఉన్నాయి. ఒకటి రెండు వందల యాభై ఎకరాలు, ఒక మూడు వందల యాభై ఎకరాల శాఖమూరు పార్క్ అని నేను నిన్నే విజిట్ చేసి వచ్చాను. దాన్ని పీపీపీ మోడల్లో వేరే వాడికి ఇచ్చాం. నేను ఆ కన్సల్టెంట్ కూడా పిలిపించి ఫారెస్ట్ వాళ్ళతో లింక్ చేస్తాను. అదేవిధంగా డిజైన్ చేయమంటాను. వాళ్ళకి ల్యాండ్ ఇచ్చాం, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇచ్చాం. టోటల్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. టోటల్ వాళ్ళే డెవలప్ చేస్తున్నారు. వాళ్ళని యాక్చువల్గా పిలిపిస్తాను, పిలిపించి యాక్చువల్గా డిస్కస్ చేస్తాను. అదేవిధంగా నెల్లూరులో ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడే సోమిరెడ్డి చంద్రమౌళి గారు చెప్పారు. వాటిని కూడా డిస్కస్ చేసి ఏం చేయాలో చేస్తూ ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆరు పార్కుల్ని బ్రహ్మాండమైన పార్కులుగా డెవలప్ చేస్తూ కనీసం ఒక పార్క్ అయినా మన రాష్ట్రంలో ఉండే పార్కుల్లో నెల్లూరులో ఉండే పార్కు నెంబర్ వన్గా చేయిస్తానని మీ అందరికి హామీ ఇస్తూ డాక్టర్ చేయాలంట చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you much.
ఈనాటి కార్యక్రమానికి.
సో ఈరోజు వచ్చిన చూసినట్లయితే ఇక్కడ వచ్చిన ఆడియన్స్లో చాలామంది పిల్లలు ఉన్నారు. మీరందరితో ఒకటి ఒక క్వశ్చన్ అడుగుతా అనుకున్నాము. మన జిల్లాలో టౌన్ లోపలనే రెండు, ఒక మ్యూజియం, ఆర్కియాలజీ ఒక మ్యూజియం ఉంది, అదేవిధంగా ఒక డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ ఉంది. లోపల మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఒక మంచి పార్క్ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఒక వనం మనం కింద వన్ వన్ యోజన కింద ఒక ఉద్యానం కూడా చేయడం జరిగింది. సో దీంట్లో ఈ మూడు లొకేషన్ ఎంతమంది వెళ్ళి చూసారని ఒక క్వశ్చన్ అడుగుతాం అనుకున్నాను. మన దగ్గర మ్యూజియంలు ఉన్నాయి, డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ ఉన్నాయి, స్కూల్ అంటే మున్సిపల్ కార్పొరేషన్ లోపల పార్క్ ఉన్నాయి. ఇక్కడ వచ్చిన పిల్లలు ఎంతమంది చూసారు? కొద్దిగా చేతులు ఎత్తారా? ఎంతమంది? పది, ఇరవై, ఓకే, అట్లీస్ట్ ఒక ముప్పై శాతం మంది, ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మంది వెళ్ళి చూసినట్టు ఉన్నారు. మంచిది. ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ కూడా అదేవిధంగా ఇక్కడ వచ్చిన టీచర్స్ ఉంటారు, కొంతమంది ఫాదర్ మదర్ అంటే వీళ్ళందరూ ఉంటారు, అమ్మ నాన్న, వీరందరికీ నా కోరిక ఏంటంటే మన దగ్గర ఇలాంటివి చాలా మనం రెడీ చేసుకొని పెట్టి ఉన్నాము, కానీ అది వాడడంలో చాలా తక్కువ మంది మాత్రం వచ్చి వాడిన పరిస్థితి ఉన్నాయి ప్రస్తుతానికి. సో మీరు అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఇది వాడినట్టు ఇలాంటివి మూడు నాలుగు ఓపెన్ పబ్లిక్ స్పేసెస్ మనకు చాలా ఉన్నాయి. మన జిల్లాలో చూసినట్లయితే సుమారుగా ఆరు వందల ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, అదేవిధంగా నాలుగు ఆల్మోస్ట్ ఒక మూడు వేల గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి నా కోరిక ఏంటంటే మీరు అందరూ కూడా ఇలాంటివి మనం ఒక అఫిలియేట్ ప్రోగ్రామ్ మినిస్టర్ గారితో కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఈ స్కూల్స్ అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ అన్నిటితో కలిపి మనం ఒక అఫిలియేట్ ప్రోగ్రామ్ కింద చేస్తాము. మీ అందరూ సపోర్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా పిల్లల్ని అందరినీ కూడా అట్లీస్ట్ ఒక డే అవుట్ కింద ప్రతి సంవత్సరం మీరు వచ్చి ఇలాంటివి ఒక పబ్లిక్ స్పేస్లో టైం స్పెండ్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా వనమహోత్సవం భాగంగా ఇప్పుడు రాబోయిన రోజులో ఇంకొక సంవత్సరంలో మన ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఏంటంటే ప్రతి ఒక్క పిల్లల ద్వారా కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా కానీ మన చెట్లు నాటాలి అని చెప్పి. సో మనకు social welfare social social forestry department ఉన్నాయి, అదేవిధంగా నైగా నరేగా కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ మూడు డిపార్ట్మెంట్ మనకు ఈ యొక్క ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా ఇంపార్టెంట్. వీళ్ళందరినీ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క పేరు పేరుతో ఒక చెట్లు మీ స్కూల్లో కానీ లేదంటే మీ ఇంట్లో కానీ లేదంటే ఇంటికి పక్కన ఎక్కడైనా ల్యాండ్ ఏదైనా ఉన్నదిలైతే అక్కడ కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా కానీ మన చెట్లు నాటాలి అని చెప్పి. సో మనకు social welfare social social forestry department ఉన్నాయి, అదేవిధంగా నైగా నరేగా కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ మూడు డిపార్ట్మెంట్ మనకు ఈ యొక్క ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా ఇంపార్టెంట్. వీళ్ళందరినీ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క పేరు పేరుతో ఒక చెట్లు మీ స్కూల్లో కానీ లేదంటే మీ ఇంట్లో కానీ లేదంటే ఇంటికి పక్కన ఎక్కడైనా ల్యాండ్ ఏదైనా ఉన్నదిలైతే అక్కడ కానీ నాటాలి అని కోరుతున్నాను. ఈ యొక్క మెసేజ్ చెప్పుకొని సెలవు తీసుకున్నారు. Thank you.
రాష్ట్రం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. నేను రెండోసారి ఎమ్మెల్యేనయ్యా, అధికార పార్టీ ఎమ్మెల్యేగా. అయ్యా, నెల్లూరు జిల్లాకే ఒక తలమానికం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే నగరవనం. ఇది ఒక అద్భుతం. నెల్లూరు జిల్లాకు కాదు, రాష్ట్రంలోనే అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. దీన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రారంభించిందని, పొంగూరు నారాయణ గారు ప్రారంభించారని మనం అర్ధాంతరంగా వదిలేస్తే ప్రజల్లో చులకనవుతాం. ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాలంటే నా మాటలు విన్నవాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. దురదృష్టం, ఐదేళ్లు పూర్తయినాయి. దేవుడి స్క్రిప్టు చాలా అందంగా ఉంటుంది. దేవుడు ఒక స్క్రిప్ట్ రాశాడు. దీనికి నారాయణ గారి పట్టుదల కారణం, చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం కారణం. అందుకే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పొంగూరు నారాయణ గారు మంత్రిగా దీని ప్రారంభోత్సవం జరగాల అని దేవుడు స్క్రిప్ట్ రాసి పెట్టాడు. కాబట్టి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, పొంగూరు నారాయణ గారు మంత్రి అయ్యారు. వారు అయిన వెంటనే వారితో మాట్లాడి వారి సహాయ సహకారాలతో, ఫారెస్ట్ అధికారుల సహాయ సహకారాలతో బ్యాలెన్స్ పనులన్నీ కంప్లీట్ చేశాం. ఈరోజు వంద శాతం పనులు పూర్తయినాయి. ఏదైనా పని మిగిలిందంటే ఓపెన్ ఎయిర్ థియేటర్ ఒకటే మిగిలింది. డిఎఫ్ఓ గారు అంతే కదా, open air theatre, open air theatre, water fall అయ్యే మిగిలి ఉన్నాయి. ఈరోజు కారులో వస్తుంటే నారాయణ గారితో మాట్లాడే, పొంగూరు నారాయణ గారితో, సార్ మీరే దీన్ని ప్రారంభోత్సవం చేయాలని. వారం రోజుల్లో మంత్రి గారి డేట్ చూసుకొని ఫారెస్ట్ అధికారులతో, కలెక్టర్ గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని చేస్తామని ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఇప్పటికే నగరవనంకి ఆదివారం రోజు ఐదు నుంచి ఆరు వేల మంది వస్తూ ఉన్నారు. అదేవిధంగా శనివారం రోజు రెండు నుంచి మూడు వేల మంది వస్తూ ఉన్నారు. మామూలు రోజుల్లో వంద రెండు వందల మంది వస్తూ ఉన్నారు. ఇది అద్భుతమైనటువంటి ఏదైతే నగరవనం. ఈ నగరవనానికి ఒక్కసారి మీరు విచ్చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండలేరు. ఇక్కడ చిన్నపిల్లలకి అన్ని రకాల ఆహ్లాదకరమైనటువంటి ఆట వస్తువులతో పాటు పెద్దలకి అన్ని రకాల వాకింగ్ ట్రాక్ దగ్గర నుంచి, ఏదైతే మ్యూజికల్ ఫౌంటైన్ దగ్గర నుంచి అన్ని రకాల వస్తువులు ఏర్పాటు చేసి ఉన్నారు. అన్నిటికీ మించి కన్యాకుమారిలో ఏ విధంగా మనం అద్భుత దృశ్యాన్ని చూస్తామో, ఈ నగరవనంలో సాయంత్రం సమయంలో సూర్యాస్తమయాన్ని చూసినట్లయితే అది మరుపురాని మధురమైన అనుభూతిగా ఉంటుంది. ఇక్కడే క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్, అంటే బర్త్డేలు కానీ ఏదైనా వివాహ ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే ఇక్కడే ఒక ఇది కూడా ఉంది, ఏదైతే కమ్యూనిటీ హాల్ కూడా ఉంది. చక్కటి వాకింగ్ ట్రాక్, నెమళ్ళు ఉన్నాయి, ఇక్కడే పక్షులు ఉన్నాయి, కుందేళ్లు ఉన్నాయి, అన్ని రకాల జంతువులు, అటవీ జంతువులు, వన్యప్రాణులంతా కూడా ఉన్నాయి. ఒక అద్భుతమైన ప్రాంతం. ఈ ప్రాంతానికి తొందరలోనే అతి త్వరలోనే ఏదైతే ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా సిద్ధంగా పోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అన్ని రకాల కూడా ఒక్కసారి వచ్చి విజిట్ చేసి పోవాలని చెప్పని కోరుకుంటూ, ఈ నగరవనం జిల్లాకే కాదు రాష్ట్రానికే తలమానికం. ఇటువంటి అద్భుతమైనటువంటి నగరవనం మనకు సాకారం చేసిన దానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అన్నింటికీ మించి పట్టుదలతో పట్టుదలతో తన సొంత ఆలోచనలతో ఈ నగరవనాన్ని జిల్లాకి సాధించి పెట్టినటువంటి పొంగూరు నారాయణ గారికి స్థానిక ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ నగరవనం మరింత ఉజ్వలంగా వెలుగొందేదానికి శాయశక్తులా పనిచేస్తానని చెప్పని తెలియజేసుకుంటూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారిని మాట్లాడిన కూర్చోను.
అందరికీ సభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు, సోదరిమణి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఆ ఫారెస్ట్ ఆఫీసర్స్, వేదిక మీద ఉన్న పెద్దలు, ఎదురుగా ఉన్న పిల్లలు, అందరికీ వన మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇది నేను రోజు ఈ పొదలకూరు రోడ్లోంచి నెల్లూరు పోయేటప్పుడు చూస్తూ పోతుంటా. సాటర్డే సండే హెవీ ట్రాఫిక్ ఉంటుంది, పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు. ఈరోజు కళ్ళారా చూశా. అయితే దీంట్లో ఒక్క నగరవనాలు కాదు, నారాయణ గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పార్క్స్ నారాయణ గారు స్పెషల్ కేర్ తీసుకున్నారు, ఆయన ముద్ర వేసుకున్నారు. నెల్లూరులో ఆ పార్కులన్నింటినీ పునరుద్ధరించారు. గతంలో పార్కుల్ని మాయం చేశారు, ఈసారి పార్కుల్ని మళ్ళీ తిరిగి రివైవ్ చేశాం. తెలుగుదేశం పిల్లలందరూ వినాల. పిల్లలు ఏదైనా ఫంక్షన్కి వస్తే బిస్కెట్లు తింటా మేము చెప్పేది కూడా వినాలా. ఇప్పుడు ఏమైపోయిందంటే కాలుష్యం వల్ల ప్రపంచం గందరగోళం అయిపోతుంది. దేశాలు దేశాలు కొండ చర్యలతో పాటు విరిగిపడి కరువులు, కాటకాలు, తుఫాన్లు, వీటన్నిటికీ కారణం రాను రాను మనం చెట్లు నరికేయటం, ఆ పొలాల్లో ఉన్న ఇవన్నీ ఫారెస్ట్లో ఉండేవన్నీ నరికేయటం, వీటి వల్ల కాలుష్యాన్ని నియంత్రించలేకపోవటం ప్రమాదకరమైన పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. ప్రపంచంలో జనాభా పెరుగుతుంది, దానికి తగ్గట్టు మనం వనాలు పెంచుకోవటం లేదు. అటువంటి సందర్భంలో పిల్లలందరూ పిల్లలందరూ కూడా మీ భవిష్యత్తు కోసం మీరు భవిష్యత్ తరాల కోసం చెట్లని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఎన్నో కొన్ని చెట్లు నాటమనే సాటిస్ఫాక్షన్ అవసరం. ఇప్పుడు చూస్తున్నాం మనం, నేను నారాయణ గారికి కూడా చెప్పా, లేఅవుట్లు వస్తున్నాయి, ఆ టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ దేనికి? ఒక పార్క్, ఒక గుడి, ఒక బడి, చిన్న పిల్లకాయలు ఆడుకునే దానికోసం. అవి కూడా లేకుండా పోతున్నాయి. మీరు సంపాదించుకోండి, లేఅవుట్లు వేసి సంపాదించుకోండి. ఇంకోటి ఏంటి, లేఅవుట్లు నెక్స్ట్ హండ్రెడ్ ఇయర్స్, రాబోయే వంద సంవత్సరాలకు కూడా ఆడ ఫిలప్ కావు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫిలప్ కావు. ఎక్కడి నుంచి? ఇక్కడ నుంచి మైపాడు రోడ్, ఇక్కడ నుంచి కోడూరు రోడ్, ఇక్కడ నుంచి బుచ్చిరెడ్డిపాళెం నుంచి, ఇక్కడ నుంచి తడదాకా ఎప్పుడు వస్తాయి? ఎంజీ బ్రదర్స్ వాళ్ళు ఒక లేఅవుట్ వేస్తున్నారు చిన్నచెరుకూరు రోడ్లో, ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది, ఒక్క ఇల్లు రాలే, ఒక్క ఇల్లు రాలే. ఏమైపోతుంది? ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్షన్ ఫాల్ అయిపోతుంది. అది ఎక్కడో ఒక దగ్గర నారాయణ గారికి కూడా నా సబ్మిషన్, అసలు రాబోయే పది సంవత్సరాలకి ఒకసారి సమీక్ష చేసుకొని దానికి సరిపోయే లేఅవుట్లకే అనుమతిస్తే ఆటోమేటిక్గా ఆ పండే పొలాలు, ఆ చెట్లున్న పొలాలు అన్నీ బీడులుగా మారిపోయే ప్రసక్తి లేదు. రెండు ఓపెన్ స్పేస్ లేకుండా ఉండటం క్షమించరాని నేరం. ఈ రెండు కూడా నారాయణ గారి దృష్టిలో పెడుతున్నాను, మంత్రి గారి దృష్టిలో. రెండు, ఇక్కడ కాకుటూరులో ఇప్పుడు ఆరు నగర వనాలు వస్తున్నాయి. ఇదొకటి, నరసింహ కొండ ఒకటి, ఇట్లా. దాంట్లో కాకుటూరు సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ నా దాంట్లో కాకుటూరు సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ నా కాన్స్టిట్యున్సీలో నేను పోయి చూసా, దాదాపు ఆరు వందల చిల్లర ఎకరాలు ఉంది ఫారెస్ట్. దాంట్లో చంద్రశేఖర్ గారు నన్ను తీసుకుపోయి చూపించారు. మొదటి వంద ఎకరాల్లో ఈ నగర వనం డెవలప్ చేస్తున్నారు. దానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ టూ క్రోర్స్ ఇస్తుంది. దానికి కూడా C S R fund, central government ఆ టూరిజం ఫండ్ ఏమున్నా తెస్తాం. వీటిని మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అందరికీ I mean Saturday Sunday holidays పిల్లలు అందరూ ఒక పండుగ వాతావరణం రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాకు బాగా గుర్తుంది, అంతకుముందు నెల్లూరు నుంచి విజయవాడకి పోతే కంప్లీట్ రోడ్డుకి ఇరువైపులా చెట్లు, సిక్స్ లేన్ అయింది, మొత్తం చెట్లు నరికేశారు. ఇప్పుడు ఎక్కడుంది చెట్టు? నేను మార్నింగ్ హడావుడిగా ఎక్కుతాను, ఒక టిన్లో టిఫిన్ పెట్టమంటాను, ఎక్కడన్నా చెట్టు కింద ఆపమంటాను. చెట్టు ఎక్కడుంది? లేదు. నెల్లూరు మద్రాస్ రోడ్డు చెట్లు ఉన్నాయి, అది కూడా ఇప్పుడు సిక్స్ లేన్ అవుతుంది, చెట్లు నరికేస్తారు. ఏంటి పరిస్థితి? నేను ఫస్ట్లో నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో నెల్లూరు మైపాడు రోడ్డు వేయించాను, మోడల్ రోడ్ వేయించాను. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వేసిన లేయర్ కదల్లా, రెండు వైపుల చెట్లు నాటిచ్చా, పోయి చూసిరండి.
ఎట్లుందో పోయి చూసిరండి, ఆ చెట్లు ఎట్లుంటాయో. ఇప్పుడు దాన్ని రోడ్డు వెడల్పు చేస్తే మళ్ళీ ఘోరం. అందుకని అందరూ కూడా మన భవిష్యత్తు కోసం, మనం మంచి గాలి పీల్చుకునే దానికోసం ఆ, చెట్లు పెంచటం మీద, వనాలని పెంచటం మీద అందరూ దృష్టి పెట్టాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అలాగే ఇతర పెద్దలు, కలెక్టర్ గారికి, డిఎస్ ఎస్పీ గారికి, పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను. అలాగే అలాగే వేదిక మీద ఉన్న పిల్లలందరికీ కూడా నా అభినందనలు. మనం డైలీ రొటీన్ లైఫ్ నుంచి పిల్లలు కానీ స్కూల్కి వెళ్ళడం కానీ పెద్దలు మన డైలీ రొటీన్ నుంచి రిఫ్రెష్ అవ్వాలంటే ఇటువంటి వనం అవసరం ఎంతో అవసరం ఉంది. దీనికి కృషి చేసి దీన్ని ఈ రకంగా రూపకల్పన చేసి ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఇక్కడ చేసినందుకు, సహకరించినందుకు పొంగూరు నారాయణ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి కూడా. ఇది ముందు ముందు కూడా ఇంకా కూడా మాది ఉదయగిరి నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఒకటి ఇటువంటిది ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంది. ఇటువంటి వాటి అవసరం మన ఇతర దేశాలు చూసుకున్నా కూడా చాలా అవసరం ఉంది. వారు చెప్పినట్టుగా ఓపెన్ ఎయిర్ థియేటర్ కానీ వస్తే ఇంకా ఎక్కువ మంది విజిటర్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేసుకోవచ్చు, ఒక సభ పెట్టుకోవచ్చు, ఒక ఒక చక్కగా ఏదన్నా ఒక చర్చ చేసుకోవాలన్నా కూడా మంచి ఫెసిలిటీ మనకు కళ్ళ ముందే కనపడతా ఉంది ఇక్కడ. ఇటువంటి ఇంకా కూడా అభివృద్ధి చెందాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాలని, పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో మన అమరావతి క్యాపిటల్ రూపుదిద్దుకొని ఎంతో లక్షల మందికి ఉద్యోగాలు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అందరికీ నా ధన్యవాదాలు.